మహాలక్ష్మి దగ్గరకు మహాలక్ష్మి పంపించిన రౌడీలు వస్తారు. నిజం చెప్పండి, సుమతిని మిస్ చేయలేదు కదా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, అదేంటి మేడం అలా మాట్లాడుతున్నారు, మేం పనిలో ఎంత సిన్సియర్గా ఉంటామో మీకు తెలుసు కదా అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. అప్పుడే విద్యాదేవి విండో దగ్గరకు వచ్చి ఫ్లవర్ వాజ్ని సెట్ చేస్తూ ఉంటుంది. మీరు నైట్ అంతా కూడా హాస్పిటల్ దగ్గర కాపలా కాశారు, అయినా సుమతి హాస్పిటల్కి రాలేదు, అయినా శివకృష్ణ రికవరీ అయినాడు ఎలా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే రౌడీలు విద్యాదేవిని చూస్తారు. మేడం ఆవిడ ఎవరు అని చెప్పి మహాలక్ష్మిని అడుగుతూ ఉంటే, ఎవరో ఆవిడ అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అవును మేడం, రాత్రి ఆవిడ హాస్పిటల్కి వచ్చారు అని చెప్పి రౌడీలు అంటూ ఉంటే మహాలక్ష్మి అర్చన ఇద్దరు షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో విద్యాదేవి సుమతి ఇద్దరు ఒకరేనని మహాలక్ష్మి తెలుసుకోబోతుందా అన్నది తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.